నమస్తే, KTV NEWS కి స్వాగతం. తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన నట సార్వభౌముడు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు అని తెలుగుదేశం పార్టీ మైనార్టీ నాయకులు షబీర్ అన్నారు. వేంపల్లిలో NTR వర్ధంతిని అభిమానులు, TDP నేతల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా షబీర్ NTR చిత్రాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. సినిమా రంగంలో పౌరాణిక, సామాజిక పాత్రలో ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేసిన NTR రాజకీయాల్లోనూ తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని చాటి చెప్పిన నాయకుడిగా గుర్తింపు పొందారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో హౌసింగ్ కార్పొరేషన్ డైరెక్టర్ జగన్నాథ్ రెడ్డి, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ బాలస్వామిరెడ్డి, తాళ్లపల్లి రామలింగారెడ్డి, షబీర్ అనుచరులు గంగాధర్ రెడ్డి, యాసిక్, పూలబక్ష తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధిలో చేసుకుంటూ ఉన్నప్పుడు ఆయన దానికి స్వస్తి చెప్పి తెలుగుదేశం ఢిల్లీ లెవెల్లో అమ్మడపోతానని చెప్పి ఢిల్లీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని 9 నెలలు ఓడించి పార్టీ స్థాపించినప్పటి నుండి పేదలకు పక్కా గృహాలు, 2 రూపాయల కిలో బియ్యము, అన్నీ ప్రతి ఒక్క పెన్షన్ పథకం కానీ ఇవన్నీ మన అధ్యక్షుడు పెట్టారు. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ ఆయన పోయినాక మన చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ఇప్పుడు మనం ఈ పార్టీని ఇలాగే ఇంతమంది మనం నాయకులు, ఎంతోమంది నాయకులను అభివృద్ధి చేసి అన్నీ చేసినంత వరకు ఇప్పుడు కూడా మనం కూడా చంద్రబాబు నాయకత్వంలో, ఇక్కడ బీటెక్ నాయకత్వంలో మనం ఈసారి మన పార్టీని గెలిపించుకొని మనం కూడా శాయశక్తులా కృషి చేసి ఈసారి బీటెక్ రవి గారిని గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మనము ప్రతి సంవత్సరము జనవరి 18వ తేదీన, అంటే సంక్రాంతి పండుగ తర్వాత 2 రోజులకు ఈ మన ప్రియతమ నాయకులు, దివంగత నేత నందమూరి తారక రామారావు గారి వర్ధంతిని ప్రతి సంవత్సరము 30 ఏళ్ల నుంచి మనం జరుపుకుంటున్నాము. ఆయన యొక్క నామస్మరణాన్ని ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ స్మరించుకోవడం ఈరోజు ఎంతో ముఖ్యంగా మనమందరము. ఎందువల్లంటే ఈయన మనకు తెలుగుదేశం పార్టీని స్థాపించి 1982లో అనతి కాలంలోనే మన 9 నెలల కాలంలో రాష్ట్రమంతా తిరిగి, ఉమ్మడి రాష్ట్రమంతా తిరిగి అధికారంలో తెలుగుదేశం పార్టీని తెచ్చినటువంటి నాయకుడు మన రామారావు గారు. అలాగే బడుగు బలహీన వర్గాల వారికి, పేదరికానికి, పేదలకు గృహ నిర్మాణం కానీ, బియ్యం కానీ, కొన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినటువంటి ఘనత ఈయనది. కాబట్టి ఈయన సినీ ఫీల్డ్లో ఉన్నంత వరకు, సినీ పరిశ్రమలో ఉన్నంత వరకు ఎంతో ఆదాయాన్ని ఆర్జిస్తున్నా ఆ ఆదాయాన్ని లెక్క చేయకుండా ప్రజలకు మేలు చేయాలని, ప్రజలకు సేవ చేయాలని తెలుగుదేశం పార్టీని స్థాపించి మన అందరికీ దారిని చూపించినటువంటి మహానటుడు ఈ నందమూరి తారక రామారావు గారు. అలాగే ఆయన బాటలో మన ప్రియతమ నాయకులైనటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ గారు కూడా ఆయన బాటలోనే మనందరికీ తెలుగుదేశం పార్టీ వెంటబడి నడిపిస్తూ ప్రజలకు సేవ చేయాలనే దృక్పథంలో మన నాయకులు ఉన్నారు. అలాగే ఈ నియోజకవర్గంలో ప్రస్తుత టీడీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి బీటెక్ రవి గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ మన యొక్క కార్యక్రమాలను విస్తృతపరిచి తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి, ఆయన పెట్టినటువంటి పార్టీ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయవలసిందిగా మిమ్మల్ని అందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై ఎన్టీఆర్.